Frankly with Telakapalli సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
పిఠాపురం జనసేన ఆవిర్భావ దినోత్సవం, అలాగే విజయోత్సవం, ఇలా చాలా పేర్లు, జయకేతనం ఇవన్నీ.
అవునవును,
కానీ ఆ సభలో జరిగిన అంశాలు పవన్ కళ్యాణ్ గారు కోరి కొన్ని తలనొప్పులు తెచ్చుకున్నారా, లేకపోతే అనుకోకుండా ఆ ఫ్లోలో ఏదో మాట్లాడేస్తే దాన్ని చిలవలో పలవలో చేసి ప్రచారాలు చేస్తున్నారా? నాగబాబు గారు అవనివ్వండి, లేకపోతే కళ్యాణ్ గారు అవనివ్వండి, మెగా బ్రదర్స్ మాట్లాడిన మాటలు.
వర్మగారే చెప్పాలి. ఎందుకంటే జనసేనాని కన్నా లేదా జన ఉపసేనానులు సైనికుల కన్నా ఇంకా చాలా వీరోచితంగా దాదాపు నాలుగైదు రోజులు అక్కడే ఉండి మొత్తం క్షేత్రస్థాయి కార్యకర్తల దగ్గర నుంచి అగ్రశ్రేణి నాయకుల వరకు అందరితో మాట్లాడి ఎప్పటికప్పుడు తాజా సమాచారం తొంభై తొమ్మిది నైంటీ నైన్ వీక్షకులకు అందించారు కాబట్టి మీరు ప్రత్యక్షంగా చూస్తుంటారు.
అవును అవును
ఒకటైతే అర్థమైంది అందరికీ కూడా, ఎక్కడో అది శృతి కొంచెం తప్పింది. విజయోత్సవం బాగుంది, పెద్ద జయకేతనం, అన్ని చోట్ల గెలిచారు, మొదటిసారి అధికారంతో సహా జరుపుకుంటున్నారు కాబట్టి ఎవరు కూడా తీవ్రంగా దాడి చేయటం ఎందుకు అనే ఉద్దేశంతో కొంచెం ఉపేక్షించడం తప్ప అందరినీ కూడా ఒక విధంగా కొంత దిగ్భ్రాంతికి గురి చేసే వ్యాఖ్యలు అయితే అక్కడ వినబడ్డాయి. అవి రెండు రకాలు. ఒకటి, కూటమిలో అంతర్గతంగా వ్యవహరించే విష కూటమి అంటే ఆ సభ జరుగుతున్న పిఠాపురం దగ్గర నుంచి అమరావతి పీఠం వరకు అన్నింటినీ కూడా ఒక విధంగా షేక్ చేసేటటువంటి కొన్ని కామెంట్స్ వినపడ్డాయి.
అవును
ఇక రెండోది, దేశ రాజకీయాల దృష్టితో చూసినప్పుడు లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, దక్షిణాది ప్రయోజనాలు ఇలాంటి అంశాల్లో కూడా పొంతన లేని వాస్తవం కాని అనేక వ్యాఖ్యలు సేనా నోట్లో నుంచి వచ్చాయి. చివరకు ఒక తమాషా చెప్తాను నేను. ఆ ముగింపు, ఆయన చేసిన ముగింపు కూడా ఆయన చెప్పిన దానికి అనువుగా ఉందా కూడా మీరు తర్వాత చెప్దురు, చెప్తాను నేను మీకు. మొదటి విషయం తీసుకుందాం, అతను పీఠాపురంతోనే మొదలైంది. అది పీఠాపురంతో మొదలుపెట్టి పీఠాపురం గురించి ఆయన మాట్లాడిన దానికి, అమరావతి పీఠం గురించి ఆయన మాట్లాడిన దానికి ఏమైనా పొంతనుందా? అంటే నూట యాభై స్థానాల దాకా తెచ్చుకున్నటువంటి, సారీ దాదాపు తెచ్చుకున్న అధికార పార్టీ, ప్రధాన పార్టీ, నాయకత్వ పార్టీ వాళ్ళనేమో నేను నిలబెట్టాను, నా విజయం మీ చేతుల్లో పెడుతున్నాను, మీరే గెలిపించాలన్న స్థాయిలో మాట్లాడి తనది కాని నియోజకవర్గానికి వచ్చి పోటీ చేసిన చోట విజయమేమో వర్మతో పాటు కలిసి వచ్చేటట్టుగా కర్మ అనే పదప్రయోగం కూడా చేసి ఎవరన్నా అనుకుంటే పొరపాటు అంటే పిఠాపురంలో వాళ్ళ విజయంతో ఎవ్వరికి సంబంధం లేదు, ఇంక్లూడింగ్ స్థానిక మిత్రపక్ష శాసనసభ్యుడితో, మాజీ శాసనసభ్యుడితో సహా. తనతో పాటు అన్ని సభల్లోకి తీసుకెళ్లారు. ఈ విజయం మాది కాదు, అసలు ఆయన అంత చేశారన్నారు, సత్కారాలు చేశారు. అఫ్కోర్స్ ఓకే, నాగబాబు అన్న మాటలు అవి పవన్ కళ్యాణ్ కాదని అనొచ్చు. ఇంకా మెగా వాయిస్ మెగా వాయిస్ కదా, దాదాపు అన్ని విషయాలు నాగబాబుతో చెప్పించడం జరుగుతూనే ఉంది కదా. కాబట్టి పిఠాపురం గురించి అలా మాట్లాడడం యాంటీ క్లైమాక్స్ ఒక విధంగా. కనీసం ఇప్పుడు ఏం చేస్తామంటే వర్మ, నేను నైంటీ నైన్ టీవీకి వస్తున్నాను అంటే ఈ వీళ్ళ నేపథ్యం ఏంటి, లేదా ఎలా జరుగుతుంది, మీరేం ఆలోచిస్తారు, ఈ వీక్షకులు ఏముంటారు, మనం దాని గురించి మాట్లాడతాం.
అవును
కొంతమంది అంటున్నట్టుగా ఎక్కడికి వెళ్తే అక్కడ మనమేం మాట్లాడడం, కానీ సందర్భ శుద్ధి సందర్భ శుద్ధి అన్నటువంటి విషయం ఒకటి ఉంటుంది. హైదరాబాద్లో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మనం హైదరాబాదు దాని నేపథ్యం, దాని ప్రాధాన్యత చెప్తాం. విజయవాడకి వెళ్ళినప్పుడు కృష్ణానది లేదా అక్కడ అది వరకు ఉన్న వామపక్ష నేపథ్యం, ఇప్పుడున్న రాజకీయాలు చెప్తాం. గోదావరి జిల్లాలకు పోతే అల్లూరి సీతారామరాజు గురించి, వీరేశలింగం గురించి తలుచుకుంటాం. నేను ఈయనను వాడితో పోల్చట్లేదు, కానీ పిఠాపురం వారాహిలో మీరు వెళ్ళిన రోజున వర్మను, వర్మ కొడుకును కూడా మీరు ఆ రోజు కీర్తిస్తారు, వర్మ కొడుకును కూడా, చిన్న వర్మను కూడా.
అవును
మరి ఇప్పుడు హఠాత్తుగా ఎవరన్నా అనుకుంటే వాళ్ళ కర్మాన్ని మీరు ఎవరిని ఉద్దేశించేంత కఠినమైన పదాలు వాడారు? జగన్ గురించి కాదు ఖచ్చితంగా, లేదు వామపక్షాల గురించి కాదు, సైద్ధాంతిక వ్యతిరేకులైనా.
అవును.
కాబట్టి తప్పకుండా నోరు జారడమే కాకుండా అంతకు దీనికి ఇంకొక కామెంట్ కూడా యాడ్ చేయాలి. పిఠాపురం మా అడ్డా అని అంతకు ముందు రోజు నాదెండ్ల మనోహర్ ప్రకటించి ఉన్నాడు. సో క్లెయిమ్ అనేది, జనసేన క్లెయిమ్ అన్నది పిఠాపురం నుంచి మొదలవుతుంది. పిఠాపురం నుంచి పీఠం వరకు కూడా, అంటే రాష్ట్ర పీఠం వరకు కూడా మేమే నిలబెట్టాము, మా ద్వారా జరిగింది అని చెప్పేటటువంటి ఒక పెద్ద ప్రయత్నం. అంటే పిఠాపురంలో వాళ్ళ ఆ సహాయం మీకు అక్కర్లేదు, కానీ రాష్ట్ర స్థాయిలో అమరావతిలోనో లేదా విజయ రాష్ట్రంలోనో గెలవడానికి మటుకు మీ వల్లే గెలిచారు. ఇది ఎలా అంటే తర్క విరుద్ధం కదా. మిగతా విషయాలన్నీ మిగతా విషయాలన్నీ పక్కన పెడదాం. కనీస తర్కానికి, రాజకీయ తర్కానికి, వాస్తవికతకు, గౌరవప్రదమైన సంబంధాలకు కూడా భిన్నమైన మాట. పోనీ అన్నారు ఏదో ఊపులోనో దీంట్లోనో అనుకుంటే ఇప్పటి వరకు దాని మీద ఏం సవరణ లేదు. అంటే వాళ్ళు దాన్ని తెలిసే కావాలనే ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగా ప్రకటించారు. వాళ్ళు ప్రకటించదలుచుకున్నారు మేము వచ్చామని. నిజ ఏముంది, మా పార్టీ శ్రేణులు ఉత్సాహపరచడం అనండి, లేకపోతే మేమే స్వతంత్రం, మేము అంతకుముందు కూడా అనుకున్నాం కదా, అంటే మేమేదో అనుబంధంగా సహాయంగా ఉంటాం కదా, అసలు మేము నిలబెట్టామని.
దానివల్ల ఏంటి సార్ ఉపయోగం?
మీకు మేము ఉప ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కానీ అసలు ప్రభుత్వానికి పునాది వేసింది, బీజం వేసింది, నిలబెట్టింది మేము అనే ఒక మాట చెప్పుకోవడం ద్వారా భవిష్యత్తులో ఇంకా విస్తరించడానికి, దానికి వాళ్ళు విశ్వాసం పెంచడానికి ఆయన ఆలోచన కావచ్చు, లేకపోతే ఆలోచన రాహిత్యం కూడా కావచ్చు. ఆలోచన రాహిత్యము, దాన్ని అంచనా వేయకపోవటము, అతిగా అంచనా వేసుకోవటము. మీరు మొన్న సభలో చూడండి, పవన్ కళ్యాణ్ చాలా వరకు కొంచెం ఆత్మకథ శ్రవణం చేశారు, జ్ఞాపకాలు చెప్పారు, స్మృతి శకలాలు మనకు వినిపించారు. ఇదంతా ఓకే, గద్దర్ దగ్గర నుంచి అవన్నీ ప్రతి దాంట్లో కొన్ని వైరుధ్యాలు ఉన్నాయి. నేను వ్యాసాల్లో రాశాను, ఇక్కడ అన్నీ నేను చెప్పను. కానీ కానీ మొత్తంలో లోపించిందని చాలా విషయాల్లో ఇంతకుముందు చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి పొంతన లేదు. రాజకీయంగానే కాదు, అన్న గురించి కానీ, నాన్న గురించి కానీ, కుటుంబం గురించి కానీ, రాజకీయాల గురించి కానీ, ఆఖరుకు చెగువేరా గురించి కానీ, అంటే పిఠాపురం నుంచి చెగువేరా వరకు అన్ని విషయాల్లో గొంతు ఎక్కడో ఆ లయ తప్పింది కొంచెం. అది ఎందుకు జనాన్ని చూసి ఆ ఉత్సాహంలో అయిందో రాసుకొచ్చారు, పైగా రాసుకొచ్చారు అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఆయన ఒక స్క్రిప్ట్ ఉంది ఆయన దగ్గర, ఆయన స్క్రిప్ట్ రాంగ్ స్క్రిప్ట్ ఖచ్చితంగా. సినిమా సూపర్ హిట్టే కానీ స్క్రిప్ట్ మటుకు ఎక్కడో అది కొంచెం లెక్క తప్పింది. మీరు చూడండి, ఇప్పుడు అత్తారింటికి దారేది సినిమా నేను పవన్ కళ్యాణ్ కోసం చూడలేదు లేదా బాగానే అంటే ఎలా ఉంటుంది? చెగువేరాన్ని నేను కమ్యూనిజం కోసం ఆరాధించలేదంటే ఏమన్నా అర్థం? చెగు what is he? నేను కాశీకి వెళ్ళాను కానీ ఈశ్వరుని చూడడానికి కాదు, లేకపోతే అక్కడ ఎక్కడికి అంతర్వేదికి వెళ్ళాను కానీ గోదావరిలో స్నానం చేయ, ఇదేమన్నా పొంతన ఉండే మాటలేను. చెగువే what is Che Guevara except but for his communism? మీరు ఏ విషయం తీసుకున్నా కానీ నేను అప్పుడు అలా ఉన్నాను ఇప్పుడు మార్చుకున్నానని చెప్తారా, అది వేరే విషయం. అంటే అతకని సమర్థనలు, పొంతన లేని సమర్థనల కోసం పవన్ కళ్యాణ్ విపరీతమైనటువంటి ప్రయత్నం చేశారనేది స్పష్టం. గద్దరు తనప్పుడు చారు మజుందార్ పేరు కూడా పెట్టాడు దాంట్లో, ఇది ఖుషి సినిమాలో ఏ మేరా జిందగీ ఏదో పాటలో. రెండు మూడోది మాస్టర్జీని తీసుకొని నేను ఆ పాట కట్టించాను, నారాజు కారాకురు అన్నయ్య నజీరు అన్నయ్య అన్నది గుజరాత్ మత మారణకాండ నేపథ్యంలో నేను పరిగెట్టుకొని ఆ పాట రాయించి సందేశం ఇచ్చాను అన్నాడు. మంచిది, మీరు చేసిన ఒక మంచి పని. కానీ వెంటనే ఏమన్నారు, అదొకటే మాట్లాడితే ఎట్లా, గోద్రాలో జరిగినందువల్ల ఇది జరిగింది అన్నాడు. సరిగ్గా నిన్న ప్రధానమంత్రి అదే చెప్పారు. సో ఒక ముక్కలో చెప్పాలంటే ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రత్యేకించి గెలిపించిన జనసేనానిగా కాకుండా దక్షిణాది మోడీలాగా, మోడీ ఆఫ్ the south, అది emerging Modi of the south.